Cm Chandrababu Naidu కంటే deputy cm pawan kalyan దూకుడు ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మనకే కాకుండా జనాల ఫీలింగ్ కూడా అదే. ఎందుకంటే ఏ అక్రమం జరిగినా అక్కడికి ఆయన స్వయంగా వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు ఎవరెవరిని అరెస్ట్ చేయాలి, ఆయన ఉన్న శాఖలు ఏవేవైతే ఉన్నాయో అటవీ శాఖ కానీ ఆయన పార్టీలో ఉన్న రెండు శాఖలు ఏవైతే ఉన్నాయో అవిట్లలో కూడా ప్రతి ఒక్కదాన్ని ఆయన మాత్రం కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి అన్నీ క్లియర్గా చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక ప్రజలకు ఏమేం కావాలి, స్వయంగా రోడ్లపై నడవడము, రోడ్లు వేపియడము, గిరిజన ప్రాంతం చెప్పుకుంటూ పోతే ఒక చాలా పెద్ద లిస్టే ఉంటుంది.
అవును.
మరి ఆయన ఈ దూకుడు గల కారణం ఏంటంటావు?
నిజంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఇతర రాష్ట్రాలతో పోలిస్తే అక్కడ డిప్యూటీ సీఎం కన్నా సీఎందే ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ పర్యటన చేయాలన్నా, సభలు నిర్వహించాలన్నా, ఇలాంటివి ఏమన్నా అక్రమాలకు అడ్డుకట్ట వేయాలన్నా ఖచ్చితంగా సీఎం తీసుకున్న తర్వాత మనకు డిప్యూటీ సీఎం చూపిస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇప్పుడు chandrababu naidu తనతో పాటు సమాన హోదా ఇచ్చినప్పటికీ chandrababu naidu సీఎం కన్నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడైనా కూడా ఆయన ఏ విధంగా అంటే క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తున్నాడు. అదేవిధంగా ఎక్కడ అక్రమాలు జరిగినా కూడా ఒక్క రోజు కూడా ఉపేక్షించకుండా వెంటనే అక్కడికి వెళ్ళి స్వయంగా ఆయనే వెళ్ళి పరిశీలించి నిజంగా జరిగిందా లేదా, ఒకవేళ జరుగుంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నాకు ఇవ్వాలని ఇట్లా pawan kalyan మాత్రం ఎప్పటికప్పుడు ఆయన చొరవ చూపిస్తున్నాడు. సో మనం ఇక్కడ కూటమి ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి కూడా మనం చూసుకుంటే ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక న్యూస్లో ఏదో ఒక రకంగా pawan kalyan పేరు అయితే వినిపిస్తుంది. కానీ chandrababu naidu పేరు మాత్రం వినిపించదు. ముఖ్యంగా ఆయన ఓన్లీ ఏ విధంగా అంటే పోలవరం నిర్మాణం, ఇక్కడ అమరావతి అభివృద్ధి, ఈ రెండు, అదేవిధంగా పెన్షన్లు సకాలంలో అందించాలి, ఇలాంటి కొన్ని విషయాలకు మాత్రమే పరిమితం అయిపోయాడు chandrababu naidu. కానీ pawan kalyan అట్లా కాకుండా ప్రతి ఒక్క మారుమూల ప్రాంతాల్లో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా తీర్చాలి, మీకు రోడ్లు ఉన్నాయా, ఇదిగో శాంక్షన్ చేస్తున్నాం, దాన్ని శంకుస్థాపన చేస్తున్నా, నేనే స్వయంగా వచ్చి పరిశీలిస్తున్నా, అండ్ మీకు వాటర్ సౌకర్యం ఉందా లేదా దాన్ని నేను స్వయంగా వచ్చి నేను చేపిస్తా, ఈ విధంగా. అదే కాకుండా కేంద్రం తరపు నుంచి కూడా క్షేత్రస్థాయిలో ఆయన పర్యటనలు చేస్తున్నాడు. అక్కడ కేంద్రం నుంచి కూడా pawan kalyan ఎక్కడికైనా పంపించాలన్నా, ఎలక్షన్స్ ఉన్న ఆయన్ని అక్కడ సభలకు పంపించడం కానీ, ఆయనతో ప్రసంగాలు ఇప్పించడం కానీ, ఇట్లా pawan kalyan పేరు ఎక్కువ వినిపిస్తుంది. అండ్ ఇప్పుడు రీసెంట్ టైంలో చూసుకుంటే మనము సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించి ఆ భూముల విషయంలో కావచ్చు, లేకపోతే పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ వీళ్ళకి సంబంధించి కావచ్చు, అన్నిట్లలో కూడా pawan kalyan పేరే ముందుగా వినిపిస్తుంది. ఎక్కడ ఏ అక్రమాలు జరిగినా కూడా ముందుగా దాన్ని ఖండించే వ్యక్తి pawan kalyan మాత్రమే. సో మరి ఇదంతా కూడా చూస్తుంటే సీఎం అంటే chandrababu naidu కన్నా pawan kalyan దూకుడే ఎక్కువ కనిపిస్తుంది. మరి ఇంకా ఫ్యూచర్లో చూసుకుంటే pawan kalyan తనంత తాను ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకుంటాడా? అందరూ కూడా దీని ప్రకారం చూసుకుంటే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడిని మించిపోతాడు pawan kalyan. నెక్స్ట్ ఖచ్చితంగా pawan kalyan సీఎం అవుతాడనే విధంగా చాలా మంది కూడా ఫిక్స్ అవుతున్నారు. సో మరి చూద్దాం మరి pawan kalyan ప్రస్థానం ఎక్కడి వరకు వెళ్తుంది. చాలా మంది కూడా ఖచ్చితంగా సీఎం అవుతాడు, ఇంకా రాష్ట్రం దాటి ఇంకా వేరే రాష్ట్రాల వరకు కూడా ఆయన ప్రస్థానం, ఆయన పార్టీ పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ప్రతి రాష్ట్రంలో కూడా ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని ఆయన ఇంకా విస్తరించుకుంటూ వెళ్తాడని అనుకుంటున్నారు. చూద్దాం మరి.